అన్నదానం మహాదానమని కాంగ్రెస్ యువ నాయకుడు ఉప్పల ప్రవీణ్ అన్నారు. మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్, ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ పట్టణ ఉపాధ్యక్షుడు ఐత సత్యనారాయణ సౌజన్యంతో పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన కాంగ్రెస్ యువ నాయకుడు ఉప్పల ప్రవీణ్ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, గత మూడు సంవత్సరాలుగా ప్రతి మంగళవారం పులిహోర పంపిణీ కార్యక్రమం చేపట్టిన హనుమాన్ భక్త బృందం మరియు నోముల మహేందర్ను అభినందించి, ఈరోజు ఐత సత్యనారాయణ తండ్రి కీర్తిశేషులు ఐత నాగయ్య జ్ఞాపకార్థం పులిహోర పంపిణీ చేయటం అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ దైవభక్తి, సేవాభావం కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు మల్యాల భద్రయ్య, నోముల మహేందర్, కైలాస ప్రశాంత్, సంతోష్, దూపకుంట లక్ష్మణ్, మల్యాల వెంకటేశం, శ్రీహరి, విజయ్, రాములు, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇందులో ఉప్పులి ఉప్పల ప్రవీణన్న గారు మరియు మా అన్న భద్రయ్య, భిక్షపతి గవిశెట్టి భిక్షపతి అన్న, దుబ్బకుంట లచ్చలు, కైలాస ప్రశాంత్, నోముల మహేందరు, నోముల సంతోషం మరియు ఇక్కడికి వచ్చినటువంటి మన ఆర్యవైశ్య మిత్రులు, భక్తులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఇట్టి కార్యక్రమం ప్రతి మంగళవారం దిగ్విజయంగా జరగడం ఎంతో సంతోషము. ఈ ఈ కార్యక్రమానికి నోముల మహేందర్ గారు ముందుకు రావడము, ప్రతిసారి ఈ మంగళవారం నిర్విరామంగా మూడు సంవత్సరాల నుంచి ఆగకుండా జరుగుతుంది. ఇంకా ముందు మును ముందు కూడా ఇదే విధంగా కొనసాగాలని ఆ ఆంజనేయ స్వామి, జై శ్రీరామ్, జై హనుమాన్, ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.
ఈరోజు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి మంగళవారం మా అంగడిపేట హనుమాన్ దేవాలయం దగ్గర పులిహోర పంపిణీ జరగడం జరుగుతుంది. హనుమాన్ భక్త బృందం ద్వారా మేము ఇదంతా చేయడం జరుగుతుంది. ఒక చిట్టి ద్వారా కూడా చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా దాతలు ఉన్నా కూడా మా హనుమాన్ భక్త బృందానికి మా లచ్చన్ సేటే కానీ, మా కైలాస ప్రశాంత్ గారిని కానీ ఎవరిని సంప్రదించినా ప్రతి మంగళవారం నాడు పెడతారు. ఎందుకంటే ఇది మహా గొప్ప కార్యము. అన్నదాన కార్యం అంటేనే మహా గొప్ప కార్యము. మా గజ్వేల్లో, మా గజ్వేల్ మున్సిపాలిటీలో ప్రతి మంగళవారం నాడు పులిహోర పంపిణీ ఆగకుండా జరుగుతుంది. అమాస అన్నదానమే కానీ ప్రతిదీ కూడా నంగునూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో కానీ, మా భద్రేసేట ఆధ్వర్యంలో కానీ ప్రతి అన్నదానాలు జరుగుతున్నాయి. మా వాసవి మిత్ర బృందం నుంచి కూడా చాలా చాలా కార్యక్రమాలు జరుపుతున్నాము. చాలా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఈరోజు పులిహోర దాతగా మా ఐత సత్యం గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద పెట్టడం జరుగుతుంది. మాకు చాలా చాలా ఆనందకరంగా ఉన్నది. జై శ్రీ.